Hi friends, welcome back Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ఇమిటేషన్ కంచి పట్టు శారీస్ అండి. క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుందండి, ఫుల్ జరీ వీవింగ్తో వస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే డైలీ 2 వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో వచ్చే 2 వీడియోస్ కూడా న్యూ మోడల్స్ మీరు చూడొచ్చండి. ఈ విధంగా పల్లో ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి సింపుల్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ కాంబినేషన్ ఉంటుంది, హెవీ బోర్డర్తో వస్తుంది. ఈ డిజైన్లో వచ్చేసి 2 కలర్స్ అనేది ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్స్ వచ్చేసేసి 6 కలర్స్ అనేది ఉన్నాయి. మొత్తం శారీస్ చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ అనేది చేయొద్దండి. స్కిప్ చేసేసారంటే మీకు శారీస్ ఎలా ఉన్నది తెలియదు. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది షేర్ అనేది చేయండి. చూసారు కదా, ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ ఉంటుందండి. చివర అంచు దాకా కూడా ఉంటుంది. ఏమాత్రం ఆగటం అయితే జరగదండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమేనండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.